అవుతున్నా ఎంతో టెక్నాలజీ వచ్చినా పోలీసు వ్యవస్థ కూడాను ప్రజలతో స్నేహభావంతో ఉండాలని పై అధికారులు డీజీపీ లాంటి వాళ్ళు చెప్తున్నా, ఈరోజు మైలవరం అంటే రాజధానిలో ఒక భాగం, ఎంతో చైతన్యవంతమైనది ఊరు, రాజధానికి దగ్గర. మరి ఇలాంటి మైలవరం పక్కనున్న గ్రామంలోనే ఒక అమాయక మాదిగ అతను అసలు ఆ హత్యకి అతనికి సంబంధమే లేదు. అలాంటి అమాయక మాదిగ అతన్ని ఇంట్లో ఉన్నవాడిని తీసుకొచ్చి కొట్టి మళ్ళీ మరుసుమల్లి తోటల్లో తీసుకెళ్లి బట్టలు తీసి చేతులు కాళ్ళు వెనక్కి కట్టేసి కొట్టి మళ్ళీ దించి మళ్ళీ బట్టలు వేయించుకొని మళ్ళీ కొట్టి ఈ విధంగా చేశారంటే పోలీసులకి మాదిగలంటే లెక్కలేనితనం. అదే సుబ్బారావు గారు కమ్మైన ఆయన ఏదైనా చేస్తే కమ్మ ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో, మాకు సస్పెన్షన్ అవుతామేమో, మా ఉద్యోగాలు పోతాయేమో అని చెప్పేసి వాళ్ళు భయపడి మాదిగలంటే లెక్కలేని తనం, వాళ్ళని చంపినా తిట్టినా కొట్టినా ఏం చేసినా వాళ్ళని అడిగేవాడు లేడు అనే కోణంలో పోలీసు వాళ్ళు ఈ మాది కులస్తుడైన సంసోన్ని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు.
పేరు కోట దానియేలు మాదిగ, ఎంఎస్పీ రాష్ట్ర నాయకుల్ని. గత మడుసుమల్లి సంఘటన జరిగిన దానిలో ఈరోజు ప్రెస్ మీట్ చూస్తే అత్యంత బాధాకరంగా ఉంది. సంసోన్ని అనే అమాయకుణ్ణి తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ఉపయోగించినటువంటి పోలీసుల్ని తక్షణమే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లో ఆ రోజున మీడియా పక్షాన ఎవరైతే ఇప్పుడు తండ్రిని చంపిన హంతకుడు ఉన్నాడో ఆయన సుబ్బారావు గారి పేరునే ప్రస్తావించాడు తప్ప సంసోన్ పేరుని ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ అదే రోజు సంసోన్ని తీసుకొచ్చాడు, సుబ్బారావు గారిని తీసుకొచ్చారు. అదే రోజు సంసోన్ని తీసుకొచ్చారు, సుబ్బారావు గారిని తీసుకొచ్చారు. సంసోన్పై థర్డ్ డిగ్రీ ఉపయోగించారు కానీ సుబ్బారావు గారి మీద ఎటువంటి ప్రయోగాలు జరగలేదు. అంటే సుబ్బారావు గారు షర్ట్ నలగలేదు కానీ సంసోన్ మాత్రం ఒళ్ళు నలగొట్టే పద్ధతిలో చేశారనేది కూడా ఇది హేమైన చర్య అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా దృశ్యం సినిమా చూపించారని చివరిలో రాశారు. పోలీసు వారుకి ఆయన దృశ్యం సినిమా చూపిస్తే పోలీసు వారు జైభీమ్ సినిమా సంసోన్కు చూపించారనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అంటే ఉన్న వాళ్ళకేమో షర్ట్ నలగదు, లేని వాడికి మాత్రం ఒళ్ళు నలిగిద్దా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇలాంటి ఉద్యమాలు జరిపేటప్పుడు కూడా ఏమాత్రం ఒక ఆలోచన లేకుండా పోలీసులు సేలో థర్డ్ డిగ్రీ ఉపయోగించడం అంటే ఆ మడుచుమడిలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు పరుగులు తీపిచ్చి అతన్ని అమాయకుడైనటువంటి సంసోన్ని ఇంత దారుణంగా కొట్టినటువంటి ఆ రోజు ఎవరైతే థర్డ్ డిగ్రీ ఉపయోగించినటువంటి పోలీసులు ఉన్నారో వాళ్ళని తక్షణమే గుర్తించి సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సంసోను వడ్లపూడి. నేను సుబ్బారావు గారి దగ్గర పనిచేస్తాను. నేను ఆయన పామాయిల్ తోటలో నీళ్ళు పెట్టాను. 5:30 దాకా నీళ్ళు పెట్టాను. 5:30 నుంచి సుబ్బారావు గారి ఇంటికి వచ్చాను. సుబ్బారావు గారి ఇంటికి వచ్చినాక మా వానరమ్మ గారు ఒకటి ఊడమన్నది ఇంటి ముందు చీపు తీసుకొని ఊడిశాను. ఊడిచాక నాకు తర్వాతలో 4 మైసూరు ముక్కలు, ఒక 6 అరటికాయలు అవి ఇచ్చింది, కవర్లో పెట్టి ఇచ్చింది. అవి తీసుకొని నేను ఇంటికి వచ్చేసాను. ఇక ఆ వంతునే ఇంటికి వచ్చి ఆ బట్టలు ఇప్పేసి స్నానం చేసా. స్నానం చేసి టీవీ వెనక గదిలో మంచం ఉంటే మంచం మీద కూకున్నా. మంచం మీద కూకున్నాక కాసేపటికి ఈ లోపల కానిస్టేబుల్ వాళ్ళు వచ్చారు. అంతే నేను వాస్తవానికి అయితే వాళ్ళు అనుకోలేదు, నేను వారాల డబ్బులు తీసుకుంటా కదా, వాళ్ళు ఏమనుకున్నా, వాళ్ళు అనుకో బయటకు వచ్చా. బయటకు వచ్చాకే కానిస్టేబుల్ గారు అన్నారు, సంసోన్ అంటే ఏంటని అంటే నేనే సార్ అన్నా.
నన్ను ఎవరో తోస్తున్నారయ్యా.
అన్నాక బయటికి రా అన్నారు. బయటకు వస్తే ములగపెంటలో ఇట్లా కడియం సీని గారు అన్న ఆయన చనిపోయిండంట అని అడిగారు నన్ను. నాకు తెలుసు సార్ అన్న, నాకు తెలుసు సార్ అన్న, నాకు తెలుసు సార్ అన్నాళ్ళకే దానికి మా సార్తో మాట్లాడేది కానీ రా అని బండి మీద ఎక్కించుకున్నారు. బయలుదేరి తీసుకొచ్చారు స్టేషన్ కాడ.
స్టేషన్ కాడ తీసుకొచ్చినప్పుడు సిఐ గారు ఉన్నారా?
వాళ్ళు ఎవరు నాకు తెలియదు సార్. ఇక
మరి థర్డ్ డిగ్రీ ఎవరు చేశారు మీ మీద?
ఏడుకత్తాలి తెల్లారి మా అక్కడ తోటలో మురసమిల్ల తోటలోనండి.
ఎవరు
అవి ఎవరో తెలియదు సార్ నాకు. తీసుకెళ్ళారు ఎక్కడి నుంచి. అక్కడికి వెళ్ళాక చెట్టుకి ఆలు తీశారు, కట్టేసి కొట్టారు ఒకసారి. మళ్ళీ ఇప్పారు. మళ్ళీ ఇప్పాక మళ్ళీ సొక్కా ప్యాంట్ వేసుకోమని మళ్ళీ తర్వాతలో మళ్ళీ అట్నే తాడు కట్టి మళ్ళీ చెట్టుకి కొట్టారు. మళ్ళీ అక్కడ నుంచి స్టేషన్ తీసుకొచ్చారండి.
స్టేషన్ తీసుకొచ్చారా? అక్కడ స్టేషన్లో కొట్టారా? ఏమన్నా
ఇక స్టేషన్లో కొట్టలేదు సార్. ఇక అక్కడ కొట్టిందే కొట్టడం, ఆడ కొట్టారు.
ఇక్కడ కొట్టడం.
ఇక ఈ మళ్ళీ వచ్చాక స్టేషన్ కాడ కొట్టలేదు.
ఏమన్నా అడిగి ఉంటారు?
ఏంటి సార్ ఎక్కడ
ఏమన్నా అడిగారు? కొట్టేటప్పుడు నిన్నేం అడిగారు?
నువ్వు చేసి బా ఏంటి అని అన్నారు. దానికి నేను కాదు, నేను నాకేం తెలియదు అని నేను అప్పుడే చెప్పా, ఫస్ట్నే చెప్పేసాను. నేను అసలు ఆ పాప నేను తెలియదండి నాకు అని. అదండి జరిగింది. ఇక నాకు ఎట్ట మాటలు నాకు రావట్లేక ఇక మీరు ఏమన్నా అనుకోండి చెప్తాను.
అక్రమంగా బనాయించిన కేసును అధికారిని.
పై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసుల్ని వెంటనే.